అమ్మా ఆగు. హాయ్ అండి, welcome to our channel. చూస్తుర్రా, ఇది పశువుల ఎరువు అనమాట. ఇది వర్షాకాలం కదా, వర్షాకాలంలో డైరెక్ట్ తెచ్చి అట్లనే వేయొద్దు. దీంట్లో లద్ది పురుగులు అంటారు కదా, ఈ పెండల పురుగులు అనేటివి ఉంటాయి. అందుకనే నేను ఏం చేస్తున్నా అంటే ఇది ఎట్లా వేసుకోవాలి మనము కుండీలో కలిపేటప్పుడు మొక్కలకు వేసేటప్పుడు అని. ఇదిగో చూడండి, చూస్తుర్రా, చూపి పెట్ట అట్లుంటాయి అన్నమాట. అవి ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం అట్లనే ఎరువు డైరెక్ట్ వేసేస్తాం కదా, వేయడం వల్ల అది డైరెక్ట్ మొక్క రూట్స్ నుంచి స్టార్ట్ చేస్తుంది తినడము. రూట్స్ నుంచి తినడం స్టార్ట్ చేసి మొక్కను ఎదగనియది, లాస్ట్ చివరికి మొక్క చనిపోతుంది అనమాట. అందుకనే మనం ఏం చేయాలంటే పశువుల ఎరువు తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ చీమల పౌడర్ ఉంటుంది కదా, ఏది పెట్టి అది లోపలికి వెళ్ళిపోయిందా
పోయింది.
చూడండి. ఇప్పుడే నేను పైన వేసిన అది లోపలికి వెళ్ళిపోయింది, తీసేస్తాం మొత్తం. అందుకనే చెక్ చేయడానికనే నేను ఇట్లా ఎండకి వేసిన దీన్ని.
ఇక్కడ ఉంది.
ఎటు పోదు, ఇక్కడనే ఉంటుంది, కాకపోతే తప్పించుకుంటుంది అంతే. అది కనిపించిన తర్వాత ఎక్కడ పోతుంది, చంపేసేయాలన్నమాట కంపల్సరీ దాన్ని. చీమల పౌడర్ వేద్దామా దానిపైన. ఈ వీడియో మెయిన్ ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే తెలియని వాళ్ళు చాలామంది డైరెక్ట్ పశువుల ఎరువు అంటే డైరెక్ట్ తీసుకొచ్చి వేస్తుంటారు.
ఇక్కడ కూడా ఉంది.
అది వేయడం వల్ల ఎంత యూజ్ ఉంటుందో, మనము చిన్న మిస్టేక్ వల్ల మనం కష్టపడి పెట్టుకున్న మొక్కలు మొత్తం నాశనం అయిపోతాయి, పాడైపోతాయి, చనిపోతాయి అంతే. ఇంకా మొక్కలను ఏం బ్రతకని అవి కంప్లీట్గా మొక్కలను తినేస్తాయి అన్నమాట. ఇంకొకటి, ఈ పురుగులు తీసేసి మేము వేసుకుంటాము అని అంటే అట్లా కూడా కుదరదండి. ఎందుకంటే ఈ ఎగ్స్ ఉంటాయి అన్నమాట, ఇవి గుడ్లు పెడతాయంట. అయితే ఆ గుడ్లు ఉండడం వల్ల కూడా తర్వాత మళ్ళీ మనం మొక్కలకి వేసిన తర్వాత అవి మళ్ళీ పిల్లలయ్యి మళ్ళీ చెట్లను తినేస్తాయి. అందుకనే కంపల్సరీ మనం చీమల పౌడర్ వేసుకోవాలి. ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి చూడండి అవి. ఈ బయట తీసేసి వీటిని దీంట్లోకి వేసేద్దాం బెట్ట. మనకిప్పుడు 3 దొరికినాయి, ఇంకా చూద్దాం ఇంకా ఉంటాయేమో, ఉంటే తీసేద్దాము. తీసేసి ఇందులో చీమల పౌడర్ దొరుకుతుంది, జమజాన్ పౌడర్ అంటారు కదా, అంటే నాకు తెలిసింది అది. ఆ పౌడర్ అనేది కంపల్సరీ కలుపుకోవాలి, లేకపోతే మొక్కలను మనమే చంపుకున్న వాళ్ళం అవుతాం. ఓకేనా? ఇంకున్నాయా చూడన్నా, అక్కడ ఏమన్నా కనిపిస్తుంది. ఇగో ఇక్కడ ఉంది చూడండి ఇంకొకటి. అవి స్పీడ్ స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతున్నాయి. వైర్ పైకి పట్టుకో.
మనము బయట నుంచి తెచ్చిన, షాప్ నుంచి కొనుక్కొచ్చిన ఎరువులు అవి ఇవి వాడతాం కదా, వాటిలో ఏమి ఉండయి. కాకపోతే రసాయనిక ఎరువుల కన్నా మనం న్యాచురల్గా బర్రెల దగ్గర నుంచి, ఈ వాటి దగ్గర నుంచి, పశువుల దగ్గర నుంచి తెచ్చుకుంటే బెటర్ అని అనుకుంటాం కదా. అందుకనే చూడండి ఇక వెళ్ళిపోతూనే ఉంది చూడండి లోపలికి. ఫొటోస్ తీస్తున్నాను నాన్న, రాదు ఒక నిమిషం, ఈ వైరు పెండల పడుతుంది. ఇక అట్లనే వేస్తే మాత్రం నాకు మొత్తం ఆగమవుతుండే,
చెట్లు మొత్తం ఖరాబ్ అయిపోతాయి.
ఖరాబ్ అయిపోతుండే. అయితే మా అమ్మ చెప్పిందనమాట, అట్లనే ఎప్పుడు వేయొద్దు, ఎప్పుడు ఏది ఎరువు తెచ్చుకున్నా కంపల్సరీ చీమల పౌడర్ వేయాలి, లేకపోతే చెక్ చేసుకొని వేయాలని. ఎందుకంటే పెద్దోళ్ళకి అప్పుడు తెలిసి ఉంటుంది కదా, తెలియదంట గుడ్డ ఎట్లుంటుందో మనకు తెలియదు బిడ్డ, మనం గుర్తుపట్టలేము వాటిని. ఇదన్నమాట చూస్తుర్రు కదా, ఇట్లుంది ఎరువు అయితే, మంచిగా మక్కిన ఎరువు అండి ఇది. అందుకని ఇందులో అవి ఉన్నాయి, మంచిగా అడుగునవి దాచుకున్నాయి. ఇప్పుడు మనకు వర్షాకాలం కాబట్టి మొక్కలు మనం పెట్టుకునే టైం కాబట్టి కంపల్సరీ కొంచెం రిపోర్టింగ్ చేసి మట్టి లోపలికి కిందికి పైకి అని ఈ ఎరువు అనేది వేసుకొని మొక్కలు పెట్టుకుంటే మంచిగా మనకు సక్సెస్ అవుతుంది, కూరగాయలు మంచిగా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు మనము చీమల పౌడర్ ఇందులో కలుపుకుందాం. ఇది చూడండి, ఇది అదే చూడండి, కొంచెం దగ్గరికి అని చెప్పి ఈ పురుగులు ఉన్నాయి కదా, చీమలు, ఇవి ఎట్లాంటి పురుగులు ఉన్నా చనిపోతాయి అన్నమాట. అందుకనే నేను ఇది తీసుకున్నా. ఫెన్సిడిన్ అని ఉంది కదా, ఇది ఒక్కటి తెచ్చుకుంటే మీకు తొట్లు ఉన్నోళ్ళు, ఇంట్లో మొక్కలు పెంచుకునేటోళ్ళకు చాలా యూజ్ అండి ఇది. ఎంత ఉంది ఇది ప్రైస్ కనిపిస్తలేదు, 125 రూపీస్ ఉన్నట్టుంది. ఓకేనా? కట్ చేద్దాం మనం. కట్ చేసి నేను ఇప్పుడు ఫస్ట్ టెస్ట్ చేస్తా. ఎట్లా అంటే ఇందులో మనం పురుగులను వేసినాం కదా, ఆ పురుగుల పైన కొంచెం వేద్దాం. ఎక్కువైపోయింది అయినా సరే అవి రియాక్షన్ చూసి మనం ఇవి బతుకుతాయా చస్తాయా మనం ఇలా కలిపితే ఈ పురుగులు అబ్బా ఎట్లా ఉరుకులాడుతున్నాయి చూడండి, చూపి బెట్ట. అవి చనిపోవాలి. ఇప్పుడు చనిపోతే మనకు ఈ ఎరువులు కలిపితే మిగతాయి ఇంకా గుడ్లు ఏమన్నా ఉంటే అవన్నీ ఎగ్స్ ఏమన్నా ఉంటే లార్వా ఎట్లాంటి దానికి సంబంధించింది ఉంటే చనిపోతాయి అని అర్థం.
అమ్మో ఎన్ని గణం ఉన్నాయా? ఆ చిన్న చిన్నవి కూడా అవేనా?
మనం వేసినాం కదా, ఉండని ఈడ పక్కకు పెట్టేద్దాం. మనం పక్కకు పెట్టి మన పని చేసుకున్నాం అనుకో, మనం పక్కకు పెట్టేద్దాం, పక్కకు పెట్టి మనం పని చేసేసుకుందాం. అయితే ఇది ఇట్లా డైరెక్ట్ కలిపేసేద్దాం బేటా. నువ్వు అవతలకి వస్తే బెటర్ ఏమో మరి. దీనివల్ల ఏమి హామ్ కాదండి, మనకు యూజ్ అవుతుంది తప్పించి నష్టం ఏం లేదు. చీమలు అస్సలు కుండీలలో చీమలు పోకుండా ఉంటాయి. తీయమ్మా, పిక్ తీస్తున్నా.
ఇంకున్నాయేమో పురుగులు చూడు.
ఉంటే ఇంకా చనిపోతాయి అవి, స్మెల్కే చనిపోతాయి. ఎందుకంటే ఇంత కష్టపడి మనము మొక్కలు పెంచుకుంటాము. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల చూడండి చాలా గిలగిల కొట్టుకుంటున్నాయి అవి. కొద్దిసేపు ఆగు ఉండని, టెస్ట్ మనకు కూడా తెలియాలి కదా ఇది కలపడం వల్ల బతుకుతాయా చస్తాయా అనేది, అందుకని. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తా అంటే ఈ ఎరువు ఇంకా కొంచెం మట్టి కలిపి 2-3 మొక్కలు ఏమైనా వేసుకుంటా నేను. ఓకేనా. ఓకే, ఉండని. ఇంకా ఒకవేళ మీరు ఇది స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెము గాలికి వేసి స్టోర్ చేసుకోండి. వర్షాకాలం కాబట్టి మనకు ఇట్లా ఎండిపోయింది దొరకదు, ఎక్కడికి వెళ్ళినా కొంచెం పచ్చిది దొరుకుతుంది కాబట్టి ఇట్లా గాలికి కొంచెం గాలి ఆరిన తర్వాత టబ్బులను దేంట్లోనో ఎత్తి పెట్టుకోండి. ఇట్లా కలిపిన తర్వాత ఇంకేమైనా ఉన్నా కానీ చనిపోతాయి దాంట్లో. కానీ ఒక్కసారి ఎరువు వేసిన తర్వాత మొక్కలు మాత్రం చాలా బాగా పెరుగుతాయండి. ఇంకా కొట్టుకుంటున్నాయి అవి.
చూపి.
ఉండను దగ్గరికి అయిపోయినాయి అవి. చనిపోయినాక చూపిద్దాం. ఓకేనా.
ఒక నిమిషం, ఇప్పుడు లేదన్నా ఉన్నా చనిపోతాయి ఇంకా అవి ఉండయి.
చూడండి.
ఇది చూడండి, ఇది చూపి బిడ్డ. నేనైతే బకెట్ తీసుకున్నా, వదిలేసి ఇంకా బకెట్ తీసుకున్నా, దానికి పెద్ద హోల్ పెట్టుకొని ఇట్లా రాయి అడ్డం పెట్టుకుంటున్నా. ఎందుకంటే డ్రైనేజీ హోల్కి ఇది అడ్డం పెట్టకపోతే మట్టి అనేది ఆ హోల్లో ఇరుక్కొని డ్రైనేజీ హోల్ ఫ్రీగా వాటర్ బయట ఎక్సెస్ వాటర్ బయటికి పోకపోతే మనకు మొక్క మురిగిపోతుంది అనమాట, రూట్స్ మురిగిపోతాయి. అందుకని కంపల్సరీ హోల్ పెట్టిన తర్వాత చూడండి ఇక్కడ ఇదిగో ప్రతి ఒక్క దానికి నేను హోల్ పెట్టుకున్నా కదా, ఇట్లా ఏదైనా ఒక రాయి బండ ఏదో ఒకటి అడ్డం పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన మనం మట్టి వేసుకుంటే ఏమవుతుందంటే డ్రైనేజ్ హోల్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఇంకా వాటర్ మంచిగా పోతాయి. దీనికి కూడా పెట్టేద్దాం, ఇది ఈ టబ్బు కూడా పెట్టేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే లాస్ట్ అడుగున చీమల పౌడర్, ఎందుకంటే చీమలు కింది నుంచి కూడా వస్తుంటాయి మనకు, కాబట్టి చీమల పౌడర్ అనేది మనము ఈ హోల్స్ దగ్గర ఇట్లా చుట్టుపక్కల అడుగున ఎటు నుంచి అవి వచ్చినా చనిపోయేటట్టు మొక్కకు హామ్ చేయకుండా ఉండడానికి ఇట్లా వేసుకోవాలి కంపల్సరీ. అవి పైనుంచి పోయినా లోపల నుంచి పోయినా. ఓకే, వేసుకున్న తర్వాత ఈ వేపాకు అండి ఎంత డ్రైగా ఉంది చూడండి. ఈ వేపాకును నేను ఎండాకాలంలో మా ఇంటి వెనకాల చెట్టు ఉంటుంది, అప్పుడు తెచ్చి ఒక సంచి నిండా స్టోర్ చేసి పెట్టుకున్నా. ఓకే, ఇట్లా సెట్ చేసుకోవాలి. వేపాకు ఇప్పుడు నీమ్ కేక్ అని వేపపిండి అవి వేస్తారు కదా, నేను దాని బదులు ఏంటంటే డైరెక్ట్ వేపాకే వేస్తా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఈ ఎరువు ఉంది కదా, ఆల్రెడీ మనం అది వేసినాం కాబట్టి ఎరువు వేసుకుందాం. ఒకవేళ ఇంకేమన్నా పురుగులు మిగిలిపోయినా, ఆల్రెడీ చనిపోయినాయండి పురుగులు, ఒక్క నిమిషం మీకు చూపిస్తా. ఇక చూడండి, ఇది చనిపోయింది చూడండి. ఓకే, చనిపోయినాయి. మనము ఈ ముందాక వేసినాం కదా పౌడరు, ఆ పౌడర్కి అన్నీ చనిపోయినాయి. ఎరువు ఎందుకు ఎక్కువ వేస్తున్నా అంటే తొందర గ్రోత్ వస్తుందండి మొక్కలకు, స్పీడ్గా పెరుగుతాయి మనకు. అందుకని ఈసారి నేను చాలా ఎక్కువ వేద్దామని ఎక్కువ వేస్తున్నా. ఇంతగానో వేస్తున్నావు అని అనుకోకండి, మాకు ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ మా దగ్గర ఏరియాలో కాబట్టి నేను ఎక్కువ తెచ్చుకున్నా, నో ప్రాబ్లం. దొరకని వాళ్ళు అయితే ఒక పిడికెడు అట్లా కలుపుకుంటారు.
ఇది మేకల ఎరువు అయితే ఎక్కువ వేయొద్దంట. ఇది నన్ను వేరే తోటిలో నుంచి మక్కిన మట్టి అండి. కిచెన్ వేస్టేజ్ ఒకసారి దగ్గర నుంచి చూపించు. ఇవి పీసులు, టెంకలు, టమాటా, ఎగ్ షెల్స్, కిచెన్ వేస్టేజ్ అంతా ఉంది దీంట్లో. మక్కిపోయిందనమాట. ఇది మంచిగా పర్ఫెక్ట్ మక్కింది. ఓకే, జస్ట్ మీకు చూపించడానికి ఇప్పుడు నేను నింపుతున్నా దీన్ని. ఒక టమాటా మొక్క ఉంది, లేకపోతే బీరనన్నా, లేకపోతే ఇంకోటి యాష్ గార్డు బూడిద గుమ్మడికాయ అయినా. ఇంకొకసారి ఎరువు వేసుకుంటున్నా మళ్ళీ. ఓకే, ఇవి బీన్స్ బ్యాగ్ బాల్స్ ఇవి, కానీ అవి దొరకట్లేదు తీసే ఏరేద్దామంటే ఎన్ని కానీ మనం ఏరేస్తాను నేను మాత్రం. ఓకే, ఇంకొంచెం మట్టి తెచ్చేస్తాను నేను.
పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండేమ్మను, కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండేమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. అందరూ ఇంట్లలో చెట్లు పెంచుకోండి, పచ్చని చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.
అన్నీ కలిసి ఉన్నాయి ఇందులో సీడ్స్ అన్నీ. అయితే నేను అన్ని సీడ్స్ అన్నీ కలిసి ఉన్నాయి దీంట్లో. ఇవేమో మస్క్ మిలన్ సీడ్స్ 2, బూడిది గుమ్మడికాయ 2 3 పెడుతున్నా. ఎందుకంటే అన్నీ మనకు జర్మినేట్ అవుతాయో కావో తెలియదు కాబట్టి ఇవి జస్ట్ ఇవి ఒక 3 ఇవి ఒక 2 పెడతా నేను. చూద్దాం, జర్మినేట్ అయితే తీసి పెట్టేస్తా వేరే దగ్గర. మళ్ళీ విత్తనము అన్ని విత్తనాలు మొలకెత్తనేమో వేరే దగ్గర పెడతా తీసి, ఒకవేళ మొలక ఎత్తకపోతే వేరే మళ్ళీ పెడతా. చూస్తారా, అంతే. కొంచెం దూరం దూరంగా వేస్తున్నా చూడండి. ఇది బూడిది గుమ్మడి మీకు చూపించిన కదా, కింద మా ఇంట్లో కింద కాంపౌండ్ వాళ్ళు ఉండే, అయితే వర్షాకాలం కాబట్టి కింద కాంపౌండ్ వాళ్ళు ఉంటే సీడ్ ఎక్కువైతుందని చెప్పేసి మొత్తం చెట్టు మొత్తం కట్ చేసేసినాము. అందుకనే ఈ బూడిది గుమ్మడి సీడ్స్ మళ్ళీ పైన పెట్టుకుంటున్నా నేను. ఓకేనా, చాలా మంచిదండి, హెల్త్కు చాలా మంచిది ఈ బూడిది గుమ్మడి.
యాష్ గార్డ్ జ్యూస్ తాగడం వల్ల కానీ, కర్రీ చేసుకోవడం వల్ల కానీ ఇట్లా అనమాట. చూస్తుర్రా? ఓకే ఫైన్. మనమైతే ఇప్పటికీ ఎరువు తెచ్చుకుంటే ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా మొత్తం చూపించిన అని అనుకుంటున్నా నేను. కావాలంటే ఇంకొక మొక్క కూడా అది అయ్యేలోపు ఇక్కడ ఒక టమాటా మొక్క పెట్టుకుంటాను నేను, చూద్దాం. ఎందుకంటే అది చాలా టైం పడుతుంది కాబట్టి. ఏదో సరే, ఈ టమాటా మొక్కను ఒక్కటి ఇక్కడ పెట్టేసుకుందాం. పెట్టేసి ఏంటంటే అవి మొలకలు వెళ్ళేసరికి ఈ చెట్టు పెద్దగా అయిపోతుంది. చూద్దాం, ఆ లోపు సైడ్కి పెట్టేసుకున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే యూస్ఫుల్ వీడియో. అది రైనీ సీజన్ కాబట్టి మనం చెట్లను ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎరువు ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపిస్తున్నాను కాబట్టి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. ఆ చెట్లను కాపాడండి, పర్యావరణాన్ని రక్షించండి. మన మొక్కలను పెంచుకొని మన వెజిటేబుల్స్ మనమే తెంపుకొని తింటే హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలుసు. కాకపోతే ఓపిక ఉండాలి ఫస్ట్, కొంచెం ఓపిక తెచ్చుకోండి, మీరు కూడా మొక్కలు పెంచుకోండి. ఒకసారి చూడండి మా వంకాయ చెట్లు చూడండి, మా బీరపాదు చూడండి. అసలు టెర్రస్ పైకి వస్తే అండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. మొక్కల మధ్యలో ఉండి టీ తాగడం కానీ కూర్చోవడం కానీ చేస్తే ఆ గ్రీనరీని చూస్తుండే ఆ సంతోషమే వేరుంటుందండి. అది అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది, ఆస్వాదించే వాళ్ళకి. ఏంది వీళ్ళ పిచ్చి అని అనుకుంటారు కొంతమంది, అంటే ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం కదా. అందుకని నాకైతే చాలా ఇష్టం అండి మొక్కలంటే, అందుకని ఎంత రిస్క్ అయినా భరిస్తా. ఈరోజు హాలిడే ఉంది కదా పిల్లలకు, నీట్ ఉంది కాబట్టి నేను ఇంటి దగ్గరనే ఉన్నానండి పిల్లలతో పాటు. అందుకనే ఖాళీగా ఉండకుండా ఈ పని పెట్టుకున్నాను నేను. మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఎరువు తెచ్చుకోండి, మొక్కలను పెంచుకోండి. అట్లీస్ట్ కిచెన్ వేస్టేజ్ ఉన్నా సరేనండి, మన ఇంట్లో వాడినది చూడండి బీరతొక్క, ఇట్లాంటి ఏ ఉన్నా సరే మొక్కలు అవి తీసుకొని మనకు మంచి వెజిటేబుల్స్ ఇస్తాయి కాబట్టి ట్రై చేయండి. ఒక 2-3 మొక్కలు పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా మొక్కలు పెంచాలనే ఆలోచన వస్తుంది. ఓకేనా? Please subscribe my channel. Thank you for watching. Lengthy అయిపోతుంది వీడియో. ఓకే బాయ్ అండి. See you next video.
ఈడ ములక్కాయ అయింది. ఇప్పటికే మా మమ్మీ 2-3 ములక్కాయలు తెంపి పప్పులోకి వేసిండే. అగో ఈడ కూడా ఒకటి అయింది చూడలే. ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి, 2 ములక్కాయలు అయినాయి. సో మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి అండ్ లైక్ చేసుకోండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకున్నాక సైడ్కి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మేము ఏ వీడియో తీసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అండ్ ఇంకా మీ రిలేటివ్స్ లేకపోతే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.